పృథ్వీరాజ్ అన్న గారి ఇలాంటి మీటింగ్లు, మన తెలంగాణ విఠల్ అన్న గారి మీటింగ్లు చాలా చూసి చాలా ఇన్స్పైర్ అయ్యేవాళ్ళం. మేము ముఖ్యంగా వైశ్యులం, మా మా మైండ్ అంతా ఎంతసేపు వ్యాపారం అనే ఉంటుంది. అయితే ఇక్కడ ఇది ప్రతి ఒక్కరూ చాలా చాలా ఆలోచించాల్సిన విషయం. దీన్ని ఏదో పెద్దగా భూతద్దంలో పెట్టి చూపించి దీన్ని ఏదో హిందువుల మధ్యనే ఏదో రెచ్చగొట్టి విడదీశాలనే ప్రయత్నం, అంతంత పెద్ద మాటలు మాట్లాడకండి. అవసరం వస్తే అందరం ఒకటి అవుతాం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితిని ఒక్కసారి గమనించండి. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మనుషులు ఎక్కడైనా బతకచ్చు, ఏ రాష్ట్రమైనా పోవచ్చు, ఏ దేశమైనా పోవచ్చు, ఎక్కడైనా బతకచ్చు. కానీ ఎంతవరకు ఎదుటి వారిని ఇబ్బంది పెట్టనంత వరకు. ఇది ఎవరికి వారు గ్రహించాలి. ఇక్కడ మార్వాడీలు అనేసరికి కూడా మొత్తం ఆ వర్గం మొత్తం అని నేను అనను. కొంతమంది మరి ఆ డబ్బు అహంకారమా బలుపా మరి ఏందో తెలియదు, నకిలీలు వాళ్ళే చేస్తారు, అహంకారం వాళ్ళే చూపిస్తారు. ఎంత బల్పు మాటలు మాట్లాడతారంటే, మొన్న మనం రీసెంట్లీగా సికింద్రాబాద్ సంఘటన అనుకోవచ్చు, ఇంకా రెండు మూడు అక్కడక్కడ జరిగిన సంఘటనలు అనుకోవచ్చు. వారి దగ్గర మనం ఏది కొన్నా కూడా అందులో దో నంబర్ ఉంటుంది, ఏక్ నంబర్ ఉంటుంది. మీరు గ్రహించండి, మీకు అందరికీ తెలుసు ఇవన్నీ. అంటే వాళ్ళు బిల్లు కూడా ఇవ్వరు మనకి, కనీసం బిల్ కూడా ఇవ్వరు, అది జిఎస్టీ కూడా ఉండదు, ఒక పేపర్ మీద రాస్తారు, ఇట్లా ఇచ్చేస్తారు. అంటే మనం ఎంతసేపు మనకు కూడా ఒక రూపాయి తక్కువ దొరుకుతుంది కదా అన్ని కొందామనే పరిస్థితిలోకి వెళ్ళిపోయింది సమాజం కూడా. కానీ ఒక్కటి ప్రతి ఒక్కరు ఆలోచించండి ఈ విషయంలో. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, వాళ్ళు ఎంత దారుణంగా ఆలోచిస్తారు కొంతమంది. ఇప్పుడు వాళ్ళు వ్యాపారం చేస్తున్న దగ్గర ఎవరైనా మా వైశ్యులు ఎవరైనా కిరాణా షాప్ అక్కడ పెట్టిర్రు అనుకోండి, ఇది జరిగిన విషయం చెప్తున్నా. అక్కడ షాప్ పెడితే ఇప్పుడు ఒక పది రూపాయలు అమ్మాల్సిన వస్తువుని వాళ్ళు ఈ షాప్ లో ఈ ఈ షాప్ పెట్టనీయకుండా వాడిని లాస్ చేసేయాలనే ఉద్దేశంలో ఆ పది రూపాయల వస్తువుని ఏడు రూపాయలకి ఎనిమిది రూపాయలకి కూడా అమ్మి ఆ ఎదుటి ఎవరైతే షాప్ పెట్టిరో వాడికి లాభం మిగిల్చకుండా నష్టం కనిపించేలాగా ఎన్ని నెలలైనా భరిస్తారు. ఇది నిజంగా జరిగింది. జరిగిన ఎవరైతే సఫర్ అయినారో ఆ కుటుంబ సభ్యులే చెప్పినందుకు నాకు తెలిసింది క్లారిటీగా. అరే ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా, వాళ్ళ వ్యాపారాలు నిలదొక్కుకోవడానికి కాంపిటీషన్ అనేది ఉండకుండా చెయ్యాలని వాళ్ళు ఎంతకైనా దిగజారుస్తారు. అట్లాంటి ఈ marwadi సొసైటీలో కొంతమంది అలాంటి వారిని ఖచ్చితంగా గుర్తించాలి, వారికి శిక్ష పడేలాగా చేయాలి. ఏదైనా సరే ఎవరైనా స్వేచ్ఛగా బతకండి, కానీ ఎదుటి వారిని ఇబ్బంది పెట్టద్దు. ఏ కుల వృత్తులైనా బతకాలి. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
వైశ్యులు ఎక్కడైతే ఏ గ్రామంలో అయితే వాళ్ళ కిరాణా షాప్ ఉంటుందో అక్కడ నాకు తెలిసి నేను ఎంత గర్వంగా ఫీల్ అవుతా అంటే, అందరికీ అంటే కొంతమందికి వాళ్ళ వాళ్ళ కులాలకు సంబంధించిన చుట్టాలు ఉంటారు, కానీ మా వైశ్యులకి అన్ని కులాల వారు చుట్టాలే. ఎందుకు అంటారా? నేను చెప్తా ఈ మాట. ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలవం, బాబాయ్, కాకా, మామ, చాచా, ఇట్లా ప్రతి ఒక్కరిని ఒక బంధంతో పిలుచుకొని వ్యాపారం చేసే మా వైశ్యులు ఇప్పుడు ఎంత ఇబ్బందులైన స్థితిలో ఉన్నారు అంటే అసలు ఏ వ్యాపారం చెయ్యలేక, పెట్టుబడులు పెట్టలేక, నకిలీలు చేసి దందాలు చేసే దమ్ము లేక, ఏ విధంగా సమాజంలో ఏదైతే ఒక పద్ధతి ప్రకారం ఉంటుందో దానికే కట్టుబడుతూ ముందుకెళ్తూ ఇక్కడ బతకలేక సావలేక ఉన్నది కేవలం నాకు తెలిసి ఒక వైశ్య కులం అని నేను అనుకుంటున్నా. దయచేసి పెద్దలు చాలా మంచి మంచి కార్యక్రమాలు తీసుకుంటారు. ఏదైనా సరే ప్రజలకు సమస్య వస్తే ఫస్ట్ పృథ్వీరాజ్ అన్న కనబడతాడు, విఠలన్న కనబడతాడు, ఈ టీం అంతా కనబడుతుంది. నిజంగా చెప్తున్నా, వీళ్ళందరికీ నిజంగా మనస్ఫూర్తిగా దండాలు చెప్తున్నా. మీరు ఇట్లనే ఉండాలన్నా ప్రతి ఒక్కటి ప్రజా సమస్యను మీరు ముందు భుజాల మీద వేసుకోవాలి, ప్రతి ఒక్కరికి న్యాయం చేసేలాగా మీరు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నామన్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలన్నా. Thank you, thank you so much.